ఎండు నెత్తళ్ళు ఇవి ఆరోగ్యానికి చాలా మంచివండి. ఎముకల బలానికి, వెయిట్ లాస్కి, వ్యాధి నిరోధక శక్తి పెరగడానికి కూడా ఇవి ఉపయోగపడతాయి. వీటి స్మెల్ నచ్చక కొంతమంది తినరు, కానీ ఇవి రోజువారీ ఆహారంలో చేర్చుకుంటే ఆరోగ్యానికి చాలా మంచిదండి. ఈరోజు మన ఛానల్లో ఎండు నెత్తళ్ళతో పచ్చడిని రెడీ చేసుకుందాం. మా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. తీసుకున్న ఎండు నెత్తళ్ళకి తలలను తీసేయండి. తీసుకున్న నెత్తళ్ళకి తలలను తీసిన తర్వాత వీటిని వాటర్లో వేసుకుని మూడు నాలుగు సార్లు క్లీన్ చేసుకోండి. వీటిలో ఇసుక ఎక్కువగా ఉంటుందండి. కనీసం మూడు నాలుగు సార్లు అయినా క్లీన్ చేసుకుని తీసుకోండి. ఇలా క్లీన్ చేసుకున్న నెత్తళ్ళని పక్కన పెట్టుకుని స్టవ్ పై ఒక కడాయి పెట్టుకోండి. కడాయిలో టూ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోండి. ఆయిల్ హీట్ అయిన తర్వాత కట్ చేసుకున్న నాలుగు వెల్లుల్లి రెమ్మల్ని, రెండు టేబుల్ స్పూన్ల ధనియాల్ని, ఒక టేబుల్ స్పూన్ జీలకర్రని వేసి వేయించుకోండి. ఇవి బాగా వేగిన తర్వాత ఇందులో పది ఎండుమిర్చిని కట్ చేసుకుని వేసుకోండి. వేసుకున్న ఎండుమిర్చి బాగా వేగిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకుని పూర్తిగా చల్లారనివ్వండి. ఒక మిక్సీ జార్ని తీసుకుని మనం వేయించుకున్న ధనియాలు, జీలకర్రని అందులో వేసుకోండి. ఇందులోనే రుచికి సరిపడా ఉప్పును కూడా యాడ్ చేసుకుని ఒకసారి మిక్సీ పట్టుకోండి. ఒకసారి మిక్సీ పట్టిన తర్వాత కొంచెం బరగ్గా మనకి మిక్సీ అవుతుందండి. ఇప్పుడు ఇందులో కొద్దిగా వాటర్ని యాడ్ చేసుకుని ఇంకొకసారి మిక్సీ పట్టుకోండి. వీడియోలో చూపించిన విధంగా ఈ విధంగా మిక్సీ పట్టుకుని పక్కన పెట్టుకోండి. స్టవ్ పై కడాయి పెట్టుకుని కడాయిలో టూ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోండి. ఆయిల్ హీట్ అయ్యేటప్పుడే ఇందులో కొద్దిగా పసుపుని, సాల్ట్ని కూడా యాడ్ చేసుకోండి. మనం క్లీన్ చేసి పక్కన పెట్టుకున్న నెత్తళ్ళను కూడా వేసుకుని వేయించుకోండి. నెత్తళ్ళు ఆయిల్లో కొద్దిగా ఫ్రై అయిన తర్వాత మనం ముందుగా మిక్సీ పట్టుకున్న కారాన్ని కూడా వేసుకోండి. వేసుకున్న కారం ముద్ద ఆయిల్లో బాగా కలిసి నెత్తళ్ళకు బాగా పట్టేటట్టు ఫ్రై చేసుకోండి. ఈ పచ్చడి మీకు బయట పెడితే పదిహేను రోజుల వరకు నిల్వ ఉంటుందండి. అదే ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే నెల రోజుల పైనే నిల్వ ఉంటుంది. ఆయిల్ పైకి తేలేంత వరకు కొద్దిగా ఫ్రై చేసుకుని స్టవ్ ఆఫ్ చేసుకోండి. పచ్చడి పూర్తిగా చల్లారిన తర్వాత ఇందులో హాఫ్ చెక్క నిమ్మరసాన్ని పిండుకుంటే మన nettallu pachadi రెడీ. వేడివేడి అన్నంలో ఈ పచ్చడి వేసుకుని తింటే నాన్ వెజ్ తిన్న ఫీలింగ్, ఉప్పు కారాలు నోటికి తగులుతూ చాలా రుచిగా ఉంటుందండి. నిలవండి ఈ పచ్చడిని మీరు తప్పకుండా ట్రై చేసి చూడండి. మా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.